రైతు సోదరులకు నమస్తే అండి. మీరు చూస్తున్నారు Kisan agri channel. నేను మీ శ్రీనివాస్ అండి. కొంచెం గ్యాప్ తర్వాత అయితే మనం వీడియో చేయడం జరుగుతుందండి. సో మనకిప్పుడు ప్రధానంగా వరి మాగాళ్ళ అనంతరం వేసేటువంటి అపరాల సాగు గురించి అయితే మరలా ఇంకొక వీడియో అయితే అయితే మనం డిస్కషన్ చేసుకున్నామండి. ముఖ్యంగా మనకి వెదబెట్టే విధానం, అలాగే వరి కోసే ముందు మనకి వెదజల్లే విధానం, రెండు విధాలుగా అయితే మనం ఈ మినుము అయితే సాగు చేయడం జరుగుతుందండి. మినుము అలాగే పెసర. సో వీటిలో వచ్చేటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు, చీడపీడలు, కలుపు యాజమాన్యం గురించి అయితే ఈ వీడియోలో క్లుప్తంగా అయితే మనం తెలుసుకుందామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ తోటి రైతులకైతే షేర్ చేయండి అండి, ఒక లైక్ ఇవ్వండి. సో ఫుల్గా ఇన్ఫర్మేషన్ అయితే మీకు మొదటి దశలో మనం విత్తనం వేసుకునే దగ్గర నుంచి అయితే మొదటి దశలో చేసుకోవాల్సినటువంటి సస్యరక్షణ అండి, కలుపు మందుల దాకా మనం అయితే ఒక వీడియోలో చేయటం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకొక వీడియో కూడా చేస్తానండి. సో ముఖ్యంగా మనకి ఈ ఎలాంటి యాజమాన్య పద్ధతులు, కలుపు, అలాగే మొదటి దశలో చీడపీడలు, వీటి గురించి అయితే మీకు క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా చూడండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ ప్రధానంగా ఏంటంటే మొక్కకు మనం ఏ టైంలో అయినా ఎప్పుడైనా మనం చెప్పేది ఏంటంటే విత్తన శుద్ధి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఎందుకంటే విత్తన శుద్ధి ఎందుకు చేసుకోమంటాము అంటే మనం పదిహేను నుంచి ఇరవై రోజుల దశ దాకా అయితే మనం మొదటి దశలో ఒక పిచికారీని మనం సేవ్ చేసుకుంటాం. అలాగే వ్యాక్సిన్ ఇచ్చినట్లుగా అనమాట. ఎప్పుడైతే మనం వ్యాక్సిన్ seed treatment అనేది అనేది విత్తన శుద్ధి వ్యాక్సిన్లా పనిచేస్తుందండి. సో విత్తన శుద్ధి చేసుకోవటం వల్ల ఏంటంటే మనం మొదటి దశలో వచ్చేటువంటి చీడపీడలను కొంత కంట్రోల్ చేసుకుంటాం. అలాగే మనకి ప్రధానమైనటువంటి శత్రువు మనకి అపరాల్లో వైరస్ అండి. సో ఈ వైరస్కు సంబంధించి వైరస్ రాని విత్తనాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైతే ఎల్లో మొజాయిక్ వైరస్ తెగులను తట్టుకునే విత్తనాన్ని సెలెక్ట్ చేసుకుంటామో అప్పుడు మనకు అది ప్రధానమైనటువంటి సమస్యగా ఉండదండి. ఎందుకంటే వైరస్కి మందు లేదండి. మనం ఏ మెడిసిన్ వాడినా కూడా పురుగు, తెగుళ్ళు, దోమ వాటికి మాత్రమే పనిచేసే మెడిసిన్ ఉంటాయి కానీ వైరస్కి ఉండదు. వైరస్కి పనిచేసే మందు హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడా లేదండి ప్రపంచంలో. అది మొక్కకి ఇంకొక మొక్కకి వెళ్ళకోకుండా ఆ తెల్లదోమ ఏదైతే ఉందో అది రసం పీల్చే పురుగులకి మనం మెడిసిన్ వాడుకున్నట్లయితే ఉధృతిని తగ్గించుకోగలుగుతాం. కాబట్టి ఏంటంటే మంచి సీడ్ సెలెక్ట్ చేసుకోండి, వైరస్ లేని సీడ్ తీసుకోండి. సో అదండి. నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళేటప్పుడు మనం వెదజల్లే విధానం, అలాగే మనం ఎదబెట్టే విధానం, రెండు విధాలుగా అయితే మనకి ఇప్పుడు సాగు చేయటం జరుగుతుంది. కాబట్టి దానిలో ముఖ్యంగా మనం ఏంటంటే మొదట పదిహేను ఇరవై రోజుల దశలో ఒక పిచికారీ కంట్రోల్ చేసుకోవడానికి మనం చేసుకోకుండా ఉండడానికి మనం విత్తన శుద్ధి అండి. ఈ విత్తన శుద్ధి చేసుకునేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ముఖ్యంగా విత్తన శుద్ధి ప్రధానంగా మనకి మొదటి దశలో వచ్చే రసం పీల్చే పురుగు, తెల్లదోమ వీటిని నివారించుకోవాలంటే ఈ ఇమిడాక్లోపిడ్ అండి. ఈ గౌచ ఏదైతే ఉందో అది ఒక కేజీ విత్తనానికి ఐదు ఎంఎల్ చొప్పున కనుక మనం ఈ పిచిక విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మొదటి దశలో వచ్చే రసం పీల్చే పురుగు, త్రిప్స్, వైట్ ఫ్లై వీటిని కంట్రోల్ చేసుకోవచ్చు అండి. అలాగే మొదటి దశలో మనకి ఏదన్నా తలమాడు కానివ్వండి, తలమాడు తెగులు చిన్న మొక్క దశలో నుంచి రావటం జరుగుతుంది. అలాగే వేరు నుంచి సంక్రమించేటువంటి వ్యాధులను కంట్రోల్ చేసుకోవడానికి ఒక తెగులు మందుతో కూడా విత్తన శుద్ధి చేసుకోవాలి. ఆ తెగులు మందులో కార్బనిజం అండి. కార్బనిజం అంటే మనకి బావిష్ట అనే పేరులో పేరుతో మార్కెట్లో దొరుకుతుంది. ఈ కార్బనిజం ఒక కేజీ విత్తనానికి ఐదు గ్రాముల చొప్పున, లేదా కార్బండిజం మ్యాంకోజెబ్ కాంబినేషన్ ఉంటుందండి సాఫ్, దాన్ని కూడా ఐదు గ్రాముల చొప్పున విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మనకి ఈ తెగుళ్ళను కూడా వేరు ద్వారా సంక్రమించే తెగుళ్ళు, అలాగే మనకి తలమాడు తెగులు అవి ముందస్తుగా రాకుండా మనం విత్తన శుద్ధి చేసుకోవాలండి. మీకు గౌచో అనేది మార్కెట్లో దొరకపోయిన పక్షంలో థయోమెదాక్స్ అని ఉంటుందండి లిక్విడ్, దాంతో కూడా మనం విత్తన శుద్ధి చేసుకోవచ్చు అండి. అది కూడా ఎకరా ఒక కేజీ విత్తనానికి ఐదు ఎంఎల్ చొప్పున. ఈ విధంగా మనం చేసుకున్నట్లయితే విత్తన శుద్ధి మొదటి దశలో మనం ఒక పిచికారీకి తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అలాగే మరి విత్తన మోతాదు కూడా అండి, మీరు ఎంత విత్తనం వేయాలో అంతే విత్తనాన్ని వేసుకోండి. అంటే జర్మినేషన్ ప్రాబ్లం ఉండిద్ది అనుకుని మనం ఎక్కువగా వేసినప్పుడు అది జర్మినేషన్ ఎక్కువగా వచ్చిందంటే ఎప్పుడైతే ఒత్తు అవుతుందో, ఒత్తు అయినప్పుడు ఏంటంటే అది మొక్కకు కావాల్సినటువంటి సాంద్రత ఎక్కువైనప్పుడు అది సైడ్ బ్రాంచెస్ రావు, నిటారుగా పెరుగుతుంది, చీడపీడలు వస్తాయి, అలాగే తొందరగా బెట్టకు వస్తుంది. ఎందుకు బెట్టకు వస్తుందంటే ఒక రెండు మొక్కలు ఉండాల్సిన చాట ఐదు మొక్కలు ఆరు మొక్కలు ఉన్నప్పుడు అది నీటిని గ్రహించేయటం ద్వారా తొందరగా బెట్టకు కూడా రావటం జరుగుతుంది. దాని ద్వారా మనకి బెట్టకు వస్తుంది, అలాగే దిగుబడి తగ్గిపోతుంది. సో విత్తన శుద్ధి అలాగే విత్తనం వేసేటువంటి మోతాదుని పక్కాగా మనం మెయింటైన్ చేసుకోవాలి. తర్వాత మొదటి దశలో మనం ఈ విత్తన శుద్ధి చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి కలుపు యాజమాన్యం. మనం ఎదజల్లే విధానంలో కానివ్వండి, లేదంటే ఎదబెట్టే విధానంలో ముఖ్యంగా ఏంటంటే మనకి వరి బోదులు ఎత్తిన తర్వాత ఈ స్టాంపు కలిపి జిమ్ముతున్నారండి మనకి, ఏది ఇసుకలో కానీ యూరియాలో కానీ. అలా జిమ్ముకున్న తర్వాత మనం చేయాల్సింది ఏంటంటే కంపల్సరీ నీటిని పిచికారీ చేయాలండి. ఒక ఎకరానికి రెండు వందల లీటర్ల నీటిని కనుక మనం కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే అది ముఖ్యంగా ఏమవుతుందంటే మనకి ఈ కలుపు రాకోకుండా ఈ తేమ ఏదైతే ఉందో ఆ తేమ మనకి తేమ శాతం కంపల్సరీ కలుపు మందుకు ఉండాలండి. ఉన్నప్పుడు అది స్ప్రెడ్ అయ్యి మనకి కలుపు రాకోకుండా కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసేసి మరలా మనం స్టాంప్ వాడుకున్న తర్వాత మొదటి పదిహేను రోజుల దాకా ఎలాంటి పిచికారీ అయితే అవసరం లేదండి విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే. సో నెక్స్ట్ ఏదన్నా పురుగు కనిపిస్తున్నట్లయితే మనం మొదటి దశలో సింపుల్గా తక్కువ వాల్యూమ్లో వెళ్ళిపోయేటువంటి ప్రోడక్ట్లే వాడుకోండి. సో నెక్స్ట్ ఏంటంటే ఇది ప్రధానమైనటువంటి కలుపు సమస్య అండి. కలుపు సమస్య ఒకటే గుర్తుంచుకోండి, మనకి కలుపు సమస్య కనుక ఉంది అని అంటే అది ముఖ్యంగా బంగారు తీగ. దానికి మనం బంగారు తీగ ఉన్నట్లయితే ఒక రకంగా స్ప్రే చేసుకోవాలండి కాంబినేషను. బంగారు తీగ లేని దాంట్లో ఒక రకంగా కాంబినేషన్ స్ప్రే చేసుకోవాలండి. ఎందుకు చెబుతున్నానంటే మీకు ఈ పర్సూట్ అనేది ఏంటంటే ఇమిజెత్ పేరు ఏదైతే ఉందో ఇమిజెత్ పేరు ఆకుజాతి బంగారు తీగ ఎడలపాటి ఆకుజాతుల మీద అయితే సమర్థవంతంగా పనిచేయటం జరుగుతుంది. సో అలాగే గడ్డి జాతులు కూడా ఉంటాయండి. ఈ గడ్డి జాతి ఉన్నప్పుడు ఏంటంటే ఈ యొక్క ఇమిజెత్ పేరుకి మనకి అది కంట్రోల్ అవ్వదండి. సో దానికి సెంచూరియన్ సెంచూరియన్ అనేటువంటి ప్రోడక్ట్ మార్కెట్లో ఉంటుందండి. అది రెండు వందల ఎంఎల్ ఒక ఎకరానికి కలిపి ఈ రెండు కాంబినేషన్ కనుక పిచికారీ చేసుకున్నట్లయితే రెండు వందల లీటర్ నీటికి తగ్గకుండా మనకి బంగారు తీగ వెడల్పాటి ఆకు జాతి గడ్డి జాతిని మనం కంట్రోల్ చేసుకోవచ్చు అండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మీకు బంగారు తీగ లేని పొలంలో, బంగారు తీగ సమస్య లేని పొలంలో అయితే ఎకరానికి రెండు వందల ఎంఎల్ చొప్పున ఐరిసు, అలాగే రెండు వందల ఎంఎల్ చొప్పున సెంచూరియన్ అండి. ఈ సెంచూరియన్ ఐరిసు అది రెండు వందలు ఇది రెండు వందలు కాంబినేషన్ కానీ కలుపుకున్నట్లయితే మీకు సమర్థవంతంగా ఈ కలుపు అనేది కంట్రోల్ అవుతుందండి. గుర్తుపెట్టుకోండి, ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల లోపు దశలోనే మనం స్ప్రే చేసుకునేటట్టు చూడాలి. అలాగే కలుపు కూడా నాలుగు నుంచి ఐదు ఆకుల దశలోనే మనం పిచికారీ చేసుకున్నట్లయితే సమర్థవంతంగా కలుపును నివారించుకోవచ్చు. తగినంత తేమ ఉండాలి మనం కలుపు మందు పిచికారీ చేసేటప్పుడు. తేమ లేనప్పుడు మనం వాడినటువంటి కలుపు మందు ప్రభావవంతంగా పనిచేయదు, కలుపు చనిపోవటానికి చాలా తక్కువ అవకాశం ఉంటుంది. ఇది గుర్తుంచుకోండి. కంపల్సరీ పది తైవాన్లు అంటే రెండు వందల లీటర్ నీరు కంపల్సరీ ఒక ఎకరానికి పిచికారీ చేసుకునేటట్టు చూసినట్లయితే ఈ ప్రధానంగా ఈ కలుపును మనం కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. బంగారు తీగ ఉంటే పరషూట్ ఎమ్మిజేతి పేరు ఏదైతే ఉందో పరషూటు సెంచురియన్. బంగారు తీగ లేకుండా ఆకు జాతి గడ్డి జాతి ఉన్నట్టయితే ఐరీసు సెంచురియన్, ఈ రెండు గుర్తుపెట్టుకోండి. సో ఇవి పిచికారీ చేసుకున్నట్టయితే మనం కలుపును కంట్రోల్ చేసుకోవచ్చు. కలుపు మందు కొట్టిన తర్వాత దరిదాపులుగా నాలుగు నుంచి నాలుగు రోజులు నాలుగు రోజులు ఐదు రోజుల దాకా ఎలాంటి గ్రోత్ ప్రమోటర్లు కానీ మనం ఎలాంటి కెమికల్స్ స్ప్రే చేయొద్దు. ఎందుకంటే కలుపు కంప్లీట్గా చనిపోతాం స్టార్ట్ అయిన తర్వాత నాలుగు ఐదు రోజుల గ్యాప్లో అప్పుడు మనం ఏం పిచికారీ చేసుకోవాలి. మొదటి దఫాగా ఫస్ట్ మనం ఈ కలుపు మందు వాడిన తర్వాత ఈ ఒక తెగులు మందు, ఒక పురుగు మందు, ఒక గ్రోత్ ప్రమోటరు, అలాగే ఒక దోమ మందు పిచికారీ చేసుకోవాలండి కంపల్సరీ. సో ఇది ముఖ్యంగా మనం కలుపు మందు వాడటం అయిపోయింది, మొక్క గ్రోత్ ఆగింది. అప్పుడు సైడ్ బ్రాంచెస్ అవి రావాలి అని అంటే మనం కంపల్సరీ ఈ gainup వాడుకోవాలండి. ఈ gainup వల్ల ఉపయోగం ఏంటంటే మొక్కకు కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ను మొక్కకు అందించడంతో పాటు మొక్కకు సైడ్ బ్రాంచెస్ శాఖీయ ఉత్పత్తి ఏదైతే ఉందో అది బాగా రావటం జరుగుతుందండి. ఈ gainup వాడినప్పుడు ఏంటంటే సైడ్ సైడ్ బ్రాంచెస్ అండి బాగా రావటం జరుగుతాయి. ఈ సైడ్ బ్రాంచెస్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మొక్క నిటారు పెడకుండా వచ్చినప్పుడు దానికి సైడ్ బ్రాంచెస్ వచ్చినప్పుడు మొక్క అనేది మీకు అది దానికి వచ్చేటువంటి పూత అది బాగా రావటం జరుగుతుంది. సో ఈ gainup అండి, కలుపు మందులు వాడిన తర్వాత మనం కంపల్సరీ gainup వాడుకోవాలండి. ఈ gainup వచ్చేసి ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున కలుపు మందు వాడిన అనంతరం నాలుగు రోజులు ఐదు రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత gainup కొట్టుకున్నట్లయితే మనకి మొక్క మళ్ళీ ఇమ్మీడియట్గా రీబూట్ అవటం జరుగుతుంది. గ్రోత్ ఆగినప్పుడు సైడ్ బ్రాంచెస్ రావటం జరుగుతుందండి కలుపు మందు వాడినాక. నెక్స్ట్ దాంతోపాటు మొదటి దశకి మనకు ఈ వచ్చేసి ఈ తెగులు మందు, ఈ తెగులు మందులు కాంబినేషన్ అండి. మీరు ఫ్రాఫినిబ్ ఎంట్రకాలు ఏదైతే ఉందో ఎంట్రకాలు తెగుళ్ళు నివారణకి ఒక ఎకరానికి రెండు వందల యాభై గ్రాముల చొప్పున ఎంట్రకాలు లేదా రెండు వందల యాభై గ్రాముల చొప్పున ఈ సాఫు, ఈ రెండింటిలో ఏదన్నా ఒకటి తెగుళ్ళు నివారణకు వాడుకోండి. అలాగే పురుగు అండి, పురుగు సమస్య మనకి ముందస్తుగానే వాడుకున్నట్లయితే రాకుండా ఉంటుంది. పురుగు ఏమీ లేనట్లయితే ఇమాంజేత్ బెంజేట్ ఈ పుక్లేం ఏదైతే ఉందో ఎకరానికి వంద గ్రాములు అండి. పురుగు ఏమి లేకుండా ఉన్నట్లయితే, ఒకవేళ పురుగు మీకు కనిపిస్తుంది అనుకున్నట్లయితే నెక్స్ట్ వచ్చేసి మీరు ఆటాబ్రాన్ వాడుకోండి. ఆటాబ్రాన్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అంటే అర లీటర్ ఒక ఎకరానికి ఆటాబ్రాన్ వాడుకున్నట్టయితే పురుగును కంట్రోల్ చేసుకోవచ్చు అండి. అలాగే ఈ తెగుళ్ళు, అలాగే మొదటి దశలో మనకి ఈ రసం పీల్చే పురుగు, ఈ దోమ ఈ నివారణ చేసుకోవాలంటే ఇది వచ్చేసి ఎస్టిమా ప్రైడ్ అండి. ఒక ప్రైడ్ ఎకరానికి వంద గ్రాముల చొప్పున ప్రైడ్ ఒక లేదా థయోమెదాక్సం అండి, అక్టార్ ఏదైతే ఉందో అది వంద గ్రాములు. ఈ రెండిట్లో ఏదన్నా కానీ మార్చి మనం చాయిస్ అండి, రెండిట్లో వాడుకున్నట్లయితే మీకు ఈ రసం పీల్చే పురుగు, దోమని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇదండి మొదటి దశలో మనం తీసుకోవాల్సినటువంటి సస్యరక్షణ విధానం. విత్తన శుద్ధి, అలాగే కలుపు మందుల నివారణ, అలాగే కలుపు మందులు వాడిన అనంతరం మళ్ళీ మనం వాడుకోవాల్సిన మెడిసిన్. ఇది మొదటి దశలో మనం చేసుకోవాల్సినటువంటి సస్యరక్షణ విధానం అండి. సో నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ తోటి రైతులకైతే షేర్ చేయండి అండి. ఒక లైక్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మరలా పూత పింద దశలో తీసుకోవాల్సినటువంటి సస్యరక్షణ విధానం గురించి అయితే మరలా ఇంకొక వీడియో అయితే చేయటం జరుగుతుందండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you very much అండి.